ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ భవనంలోని ఓ పురాతన గది పైకప్పు కూలింది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నిజాం కాలం నాటి ఈ భవనం శిథిలావస్థకు చేరింది. ట్రెజరీ కార్యాలయంలోని పాతబడిన పైకప్పు భారీ వర్షానికి గది పైకప్పు బాల్కనీ కూలింది. విధులు నిర్వహిస్తున్న ఇద్దరు పోలీసులు త్రుటిలో ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కార్యాలయం ఆవరణలోని ర్యాకులపై పైకప్పు పడడంతో అందులోని ఫైల్స్ సైతం ధ్వంసమయ్యాయి. జిల్లా పర్యటనలో ఉన్న ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులతో కలెక్టరేట్లో సమావేశానికి వచ్చే సమయానికి ముందు ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సాయంత్రం కావడంతో కార్యాలయం సిబ్బంది, జనం ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ మధ్యలో మాకు ఫ్లడ్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో కలెక్టరేట్లో మాకు అడిషనల్గా డ్యూటీస్ వేయడం జరిగింది. సెకండ్ షిఫ్ట్ విధులు నిర్వర్తిస్తున్న సమయంలో సుమారు సాయంత్రం ఆరు ఆరు గంటల టు ఏడు గంటల మధ్యలో భారీ శబ్దం వచ్చింది. శబ్దం రాగానే బయటకు వచ్చి చూడ చూశాను. చూడగానే అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క వాళ్ళు పడిపోవడం జరుగుతుంది. లైవ్ చూశాను. అయితే పడిపోవడం జరుగుతుండగా కొంచెం పక్కన కూడా పక్క ఆఫీస్లో కూడా వర్క్ చేస్తున్నారు చాలామంది. వర్క్ చేస్తున్న సమయంలో మేము కొంచెం అందరికీ చెప్తూ మేము కూడా బయటికి వచ్చేసాం. అక్కడ నుండి తప్పించుకొని కిందికి వచ్చేసరికి మొత్తం కూలిపోయింది. అక్కడ మొత్తం ఇప్పుడు ఏ ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉందో బిల్డింగ్, ఆ సిచ్యువేషన్లో అప్పుడే ఎంత ఒక ఇరవై సెకండ్లలో మొత్తం జరిగిపోయింది.
ఎవరికైనా ప్రా.
కానీ అక్కడ ఇరుక్కుపోవడం కానీ ఎవరు జరగలేదు ఇప్పటి వరకు. అక్కడ ఉన్న సెంట్రీ కూడా బయటకు వచ్చేసారు మాతో పాటు.